కొంతమంది డ్రాప్ అవుట్స్ అయ్యారు ఇంకా కొంతమంది మిగిలిపోయారు అనేటువంటి ఒక చర్చ విమర్శ కనపడుతున్నాయి అందుకని ఏదేమైనా నిన్న మరి ముఖ్యమంత్రి గారు మొత్తం ఉప ముఖ్యమంత్రి మంత్రివర్గము లేదా అందరు ఉద్యోగులు కలిసి దీన్ని మళ్ళీ ఏదైతే మళ్ళీ రెండవసారి మళ్ళీ రీసర్వే చేయడానికి ఈ పదహారు నుంచి ఇరవై దాకా రిసర్వే మళ్ళీ అదే సంఖ్య ఇది మంచి పరిణామంగా నేను భావిస్తున్నాను ఎందుకంటే అరస్ట్ పరిణామం అందరిలో చర్చ ఉన్నది ఇది అది సర్వే పూర్తి కాలేదని భావన రీసర్వే ఎక్కువ అవకాశం తప్పేదాన్ని మళ్ళీ చేసుకొని ఇప్పుడు వాళ్ళ పరిణామం చేసుకోవాలంటున్నాను మంచిదే అయితే మేము చెప్పేది ఏంటంటే ఈ రిసర్వే ద్వారా ఎవరైతే సర్వేలో లేరో చే పాల్గొనలేదు వాళ్ళందరూ కూడా పాల్గొనాలని అంతా కులగణ జన కరెక్ట్ కావాలని బీసీలకు పార్టీ పర్సెంటేజ్ అయితే అది అమలు పరచాలని ఇట్లాంటి అనేక అంశాల మీద కూడా రేపు తప్పనిసరిగా మా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు అయితే ఉన్నాయి అందరూ కూడా చర్చిస్తాం మాట్లాడతాం ఉద్యోగాల్లో కానీ ఉద్యోగులు కానీ ఈ స్థానిక అనే రిజర్వేషన్ సంబంధించే పద్ధతుల్లో ఒక పగడ్బద్ధి శిస్తాన్ని ఏర్పాటు చేసిన అవసరం అనేది ఈ సందర్భంగా తెలియకొస్తాను అందులో చూస్తే పార్టీ బిరాయింపుల చట్టం ప్రైంపుల చట్టం ఒకటి ఉంటే లేనప్పుడు చరిత్ర వాళ్ళు మరొక ఈ రెండింటి పట్ల కూడా సుప్రీంకోర్టు అనేక సందర్భాలు వ్యాఖ్యానాలు చేస్తూనే వస్తున్నది కానీ సుప్రీంకోర్టు ఏ సలహా ఇచ్చినా అవి పాటిస్తావని పత్రంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ లేకపోతే నరేంద్ర మోడీ ఆయన ఇస్తా ఇస్తానపైనే పరిపాలన సాగిస్తున్నారు ఇస్తా అందుకనే ఇవాళ పార్టీ ప్రైపుల చట్టం అంతా కూడా దాన్ని పకడ్బందీగా చర్చించి ఏ పార్టీలు గెలితే ఆ పార్టీనే కొనసాగాలైతే అది అయిపోతాయి లేకుంటే ఆయన రాజీనామా పెట్టుకోవాలి తప్ప ఇలాంటి ఒక కండిషన్స్తో కూడుకున్నటువంటి మరి చట్టం ఆటోమేటిక్గా రావాలంటే స్పీకర్ అనుమతి స్పీకర్ రాజీనామా కాదు ఆయనే ఒక పార్టీ ఫిరైపు చేసినట్టే ఆయన పదవి పోవాలి అలాంటి పరిశ్రమ ఇంకో వ్యాఖ్యలు చేసింది ఎన్నికలప్పుడు మీరు ఇచ్చే హామీ లేదు అంటే ఉచితాలు అంటే ఉచితాలంటే ఏంటి నాలుగు నాలుగేళ్ళ పరిస్థితి లేకపోతే నీకు ఇల్లు కట్టిస్తా రేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది ఇవన్నీ ఏంటి అంటే ఆశల పల్లెంగులో ప్రజలు ఊరేగింపు చేసేటువంటి పరిస్థితి దుస్థితి సాగుతుంది అందుకనే ఎన్నికలను అంటే ఎన్నికల లబ్ధి ఉందానికే ఉచితాలు ప్రకటించింది ఉచితాలు సముచితమా అనేది చర్చ జరుగుతాయి ఆ ఉచితాన్ని ప్రకటించి కూడా అమలు చేస్తున్నాం అలా